కన్నప్ప మూవీ ట్రైలర్ ఎలా ఉంది?
నిజంగా సూపర్ అన్న, బాగుంది చాలా.
ఓ సారీ. ఆ!
విష్ణువులో మళ్ళీ ఒక ఉగ్ర రూపం కనిపించినట్టు అనిపించింది నాకు. చాలా చాలా బాగుంది.
ఈ సినిమా ప్రభాస్ గారి వల్లే బాగా ఆడతదన్నారు అందరూ. మీరేమనుకుంటున్నారు?
ప్రభాస్ వల్ల మెయిన్ ఒకటే యాక్టింగ్ అని కాదు కదా, ఇంకా విష్ణు కూడా యాక్టింగ్ చేయకుండా సినిమా లేకదు కదా.
ఆ! అవును. కరెక్టే.
ఇద్దరు క్రియేటివిటీ ఉంది కాబట్టి సినిమా కంపల్సరీ లెగుస్తుంది. ట్రైలర్ తోనే ఒక ఉగ్రరూపం కనిపించిందంటే ఇంకా సినిమా రిలీజ్ అయితే ఎట్లా ఉంటుందో ఇంకా ఊహించి చెప్పలేము ఇంకా.
ఆ! అతను చేతగాక బాలీవుడ్డోళ్ళని, హాలీవుడ్డోళ్ళని అందరిని తోడుకొచ్చి దాంట్లో యాసుకున్నాడు. మీరేమంటారు?
ఎందుకు
అంటే అంటే ఇప్పుడు మంచు విష్ణు గారి చేత కావట్లేదంట. సినిమా చేయడం, తీయడం. నువ్వేమంటావు?
ఎందుకు చేత కదబ్బా, ఇన్ని సినిమాలు తీయకుండానే ఒక సినిమాతో ఎట్లా లెగుస్తాడు?
కానీ ఈ సినిమా ఏందంటే బడ్జెట్ హైగా ఉంది. బడ్జెట్ ఎక్కువైందే కాకుండా స్టార్ క్యారెక్టర్‌లన్నమాట అందరిని. ఇంతవరకు ఏ సినిమా తీయలే వోళ్ళు. కాబట్టి ఈ సినిమా ఇంతింత బడ్జెట్ ఖర్చు పెట్టి మరి చేస్తున్నారు. మరి కారణం ఏంది? అతను ఒక్కడే చేయొచ్చు కదా! వాళ్ళందరూ దేనికి పెట్టాలి?
ఎందుకంటే ఇప్పుడు ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ప్రభాస్ కున్న ఫ్యాన్స్ ప్రభాస్ ఉంటారు, దీనికున్న ఫ్యాన్స్ దీనికి ఉంటారు.
ఆ!
ఇంకా సినిమా ఒక వేరే లెవెల్లో లెగుస్తుందని పెట్టి చేయొచ్చేమో. ఇప్పుడు ఒక్కొక్క సినిమాలో ఇద్దరు మీరు హీరోలు మెయింటైన్ చేస్తున్నారు, ఇద్దరు హీరోయిన్లు ఉంటున్నారు. అలా అని చెప్పి సినిమా లెగదని చెప్పి అట్లా మెయింటైన్ చేయరుగా. ఎవరికున్న టాలెంట్ వాళ్ళు, ఎవరికున్న ఫ్యాన్స్ ఉంటుంది. అందుకే సినిమా ఇంకొక లెవెల్లో లెగుస్తుందని చెప్పి పెట్టుంటారేమో. అలా నెగిటివ్ గా థింక్ చేయకూడదు కదా.
ఫైట్‌లు ఎలా ఉన్నాయి?
ఫైట్ నైస్, సూపర్.
ఈ సినిమాలో భక్తి కంటే కూడా కాస్త రక్తి ఎక్కువంట. నువ్వేమంటావు?
భక్తి
భక్తి కంటే కూడా రక్తి ఎక్కువంట.
ప్రతి సినిమాలో రొమాన్స్ లేకుండా ఏ సినిమానే ఉందే బ్రో? ఏ సినిమా లేదు.
అంటే అంటే ఒక దేవుడికి ఒక భక్తుడు ఆ సినిమా తీస్తుంటే భక్తితో పోవాలి గానీ, ఎంతసేపు అమ్మాయిల్ని అర్ధనగ్నంగా, ముప్పో నగ్నం చేస్తున్నారు. మీరేమంటారు? ఇది ఆడోళ్ళందరికీ అవమానం అంట.
ఇప్పుడున్న యూత్ ఒక్క రొమాన్స్ లేకుండా ఏ సినిమాకైనా వెళ్తున్నాడా?
ఆ! మరి దేనికి పోరు? మరి 'కేజీఎఫ్' గాని, 'పుష్ప' సినిమాలు అన్నీ ఆడినాయి కదా!
అదే అంటున్నా, ఒక్క సినిమాలో రొమాన్స్ లేని ఏ యూత్ అని వెళ్తుందా?
పెద్ద సినిమాలు ఆడినాయి కదా!
ఏ అబ్బాయి నువ్వు వెళ్తావా?
పోయారు కదా పాప! ఆడారు కదా! 'కేజీఎఫ్' ఆడింది కదా!
నువ్వు వెళ్తావా?
'కేజీఎఫ్' అనే సినిమా మన భాష కాదది. కాబట్టి మన భాష కాదు. అసలు అతను ఎవరు ఏందో.
ఆ సినిమా ఇంకా వైరల్ అవుతుంది. ఎందుకు అవుతుంది?
ఏ ఆడింది బాగా. వైరల్ ఎక్కడైంది పాప?
ఆడితే అదే ఆడింది.
ఆడింది పాప. రొమాన్స్ లేకుండా ఆడింది కదా! మరి విష్ణు గారు దేనికి చేస్తున్నారు ఇలా?
ఒక సినిమాలో యాక్టింగ్, డాన్సింగ్ ఎంత ఇంపార్టెంటో సగం సినిమాలో కూడా రొమాన్స్ అనేది ఇంపార్టెంటే.
ఆ! అంటే ఇప్పుడు రొమాన్స్ లేకుండా ఆయన సినిమా ఆడలేదా? ఆయన వల్ల కాదా?
ప్రభాస్ ఏ సినిమాలో రొమాన్స్ లేకుండా ఉన్నాడు?
ప్రభాస్ కాదు, మంచు విష్ణు.
మంచు విష్ణు ఏ సినిమాలో అయినా సరే రొమాన్స్, సాంగ్స్, డైలాగ్స్.
ఆ! కానీ ఇందులో భారీగా ఉన్నది కాస్త అర్ధనగ్నంగా మరీ దారుణంగా ఉంది. అసహ్యంగా ఉంది. ఆడవాళ్ళందరికీ ఇది అవమానం అన్నారు. నువ్వేమంటావు?
అర్జున్ రెడ్డి కన్నా ఘోరంగా ఉందా?
మరి అంతకంటే దారుణమే కదా ఇది.
ఇంకా దారుణంగా ఉందా?
ఇంకా దారుణంగా చూడలేదు నువ్వు ఇంకా ట్రైలరు.
లేదు.
చూడు పాప, నీకు ఒకసారి అర్థం అవుద్ది. చూడకుండా మాడుతున్నావు అయితే ఇప్పుడు దాకా.
ఓకే, ప్రభాస్ ఫ్యాన్స్ కి అందరికీ చెప్తున్నా, ఈ సినిమాలో ఇంకా రొమాన్స్ ఉందంట.
ఆ!
ఈ సినిమా ఒక లెవెల్లో వెళ్ళిపోతే ప్రభాస్ కి ఇంకా విష్ణుకి ఇంకా వేరే లెవెల్.
ఆ! ఆ!
ఇంకా
అంటే నీలాంటి అమ్మాయిలకి రొమాంటిక్ సీన్‌లే కావాలా? మీలాంటి అమ్మాయిలకి?
అవసరం లేదు.
మరి నువ్వే కదా పాప అంటున్నావు. మాకు అదే కావాలి, మాకు అదే కావాలన్నావు.
ఒక సినిమాలో ఒక డైరెక్టర్ అయినా ఒక హీరో అయినా ఆ సినిమా దగ్గర ఎంత వరకు ఉండాలో అంతవరకే
ఆ!
కథకి ఏదైతే కావాలో అదే.
పెడతాడు, అంతవరకే పెడతాడు.
ఆ!
అలా అని చెప్పి సినిమా మొత్తం
కానీ ఈ సినిమాలో ఏందంటే దారుణం అనమాట. అమ్మాయిని పట్టుకోవడం, తీగలు పట్టుకుంటాడు, బట్టలు లేకుండా అబ్బా! అన్యాయం అర్ధనగ్నంగా దారుణాలు ఉన్నాయి. నువ్వేమంటావు?
అదే సినిమా హిట్ అవుద్ది, ఆ సినిమానే హిట్ అవుద్ది.
అంటే ఇప్పుడు అలా చేయిందే సినిమా హిట్ కావంటావా?
ఇప్పుడున్న యూత్కి అదే కావాలి కదా.
సరే పాప, ఇప్పుడున్న యూత్కి అది కరెక్టే, అదే కావాలి అంటున్నావు నువ్వు. నీలాంటి వాళ్ళకి అది, కానీ మాలాంటి వాళ్ళకి నువ్వు మరి నువ్వు అదే కదా పాప అన్నావు.
నాలాంటి వాళ్ళకి నాలాంటి.